Telangana ప్రజలారా, ఒక్కసారి చూడండి. ఈ రోజు mp dharmapuri arvind గారి ఇంట్లో టిఆర్ఎస్ గూండాలు, కవితక్క గూండాలు వచ్చి ఎలా ధ్వంసం చేశారో చూడండి. రాళ్ళు, ఇక్కడ పూజ జరుగుతుందని తెలుసు. ఆ రాళ్ళు చూడండి, ఎంత పెద్ద పెద్ద రాళ్లతోటి. అసలు టిఆర్ఎస్ వాళ్ళ రాచరికం ఏందో అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఇంటుండే దొరల పాలన ఇట్లుంటదని చెప్పి అలా లైవ్ గా చూస్తున్నాం వాళ్ళది. అసలుకి వాళ్ళకి తెలియట్లేదా, ఇంట్లో కేవలం ధర్మపురి అరవింద్ అన్ననే ఉంటారా, కుటుంబం ఉండదా? అంటే కుటుంబంకి ఏదైనా సరే గాని వాళ్ళు మాత్రం వాళ్ళ పంతాన్ని నెక్కించుకోవాలా? ఇదా రాజ్యం? చూడండి టిఆర్ఎస్ వాళ్ళ జెండాలు, పగిలిపోయిన అద్దాలు. ఇది సిట్ అవుట్ లోపల ఇక్కడ దేవుడు ఉన్నారు. లోపల హాల్ చూడండి. అంటే ఇంత లోపలి వరకు గూండాలు రావడం అని అంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం ఎట్లా ఉన్నాము అంటే, ఎంత భయాందోళనలో క్రియేట్ చేస్తున్నారు టిఆర్ఎస్ వాళ్ళు. ఇది డైనింగ్ హాల్, బయట నుంచి రాళ్ళు కొడితే లోపల వరకు మొత్తం అద్దాలు పగిలిపోయాయి. ktr, kcr గారు, మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మీ బిడ్డను అన్నందుకు మీకు ఇంత కోపం వస్తే పొద్దున లేచి టిఆర్ఎస్ గుండాలు మాలాంటి ఆడవాళ్ళ పైన పిచ్చి పిచ్చి కమెంట్స్ చేసి దాడులు చేస్తాము, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కొడతాము అని చెప్పి ధమ్కీలు ఇస్తున్నారు. ఆ రోజు ఎక్కడ పండుకుంటున్నారు మీరు? ఒక్కసారి మేలుకోండి, రాష్ట్రం ఎలా అయిపోతుందో ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుంటారని అనుకుంటున్నాము. కోర్టు మెట్లు ఎక్కి మీకు మా రాష్ట్రానికి న్యాయం జరిగేంత వరకు, మీకు నేరం చేసిన వాళ్ళకి మీకు శిక్ష పడేంత వరకు మేము పోరాడతాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.